Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఖర్చులు తగ్గాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే sravana మాసంలో ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana masam లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మాసంలో కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే పూర్ణ కుంభం పరిహారం. ఎవరైనా సరే sravana masam ప్రారంభం కాగానే మీ ఇంటి గోడల మీద కానీ, మీ ఇంటి తలుపుల మీద కానీ, అంటే గుమ్మం మీద కానీ తడి గంధంతో లేదా కుంకుమతో పూర్ణ కుంభం గుర్తు వేయండి. ఎందుకంటే పూర్ణ కుంభం అనేది అమృత కలశానికి సంకేతం, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఇంటి గోడల మీద కానీ, గుమ్మాల మీద, తలుపుల మీద పూర్ణ కుంభం గుర్తు వేస్తే sravana మాసంలో లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే స్వస్తిక్ గుర్తు అంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి సవ్య స్వస్తిక్ గుర్తు తడిగంధంతో కానీ కుంకుమతో కానీ sravana మాసంలో మీ ఇంటి గోడల మీద వేయండి. ఈ రెండు గుర్తులు ఉండేలా చూసుకుంటే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఎన్ని రూపాలు ఉన్నా కూడా sravana మాసంలో బాగా ఇష్టమైన రూపం ఒకటి ఉంది. ఆ రూపం ఏంటంటే గజలక్ష్మీ రూపం. గజలక్ష్మీ రూపం అంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తున్నట్టుగా ఉన్న లక్ష్మీదేవిని గజలక్ష్మీదేవి అంటారు. ఈ గజలక్ష్మీదేవి స్టిక్కర్ని మీ ఇంటి మెయిన్ డోర్కి అతికించుకోండి, మీ బీరువాకి అతికించుకోండి. లేదా గజలక్ష్మీదేవి రూపులు లభిస్తాయి, ఆ రూపు బీరువాకి తగిలించుకోండి. అలా sravana మాసంలో గజలక్ష్మీదేవి రూపు ఇంట్లో బీరువాకి, ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఉన్నట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే sravana మాసంలో దీపం పెట్టాక రోజు ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం చాలా శక్తివంతమైన శ్లోకం. ఒకప్పుడు దేవేంద్రుడు తనకున్న సంపదలు మొత్తం పోగొట్టుకున్నప్పుడు లక్ష్మీదేవిని ఒక స్తోత్రంతో ప్రార్థిస్తాడు. దాన్ని ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. అప్పుడు లక్ష్మీదేవి ఇంద్రుణ్ణి అనుగ్రహిస్తే ఆయన పోగొట్టుకున్న ధన కనక వస్తువాహనాలన్నీ కూడా తిరిగి పొందుతాడు. అంతటి శక్తివంతమైన స్తోత్రం ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం. ఈ ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని sravana మాసంలో ఇంట్లో యజమాని కానీ యజమానురాలు కానీ దీపం పెట్టాక రోజు చదువుకుంటే సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిత పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం.
అన్ని లోకాలకి తల్లి అయిన లక్ష్మీదేవికి నమస్కారం. సముద్రం నుంచి పుట్టిన లక్ష్మీదేవికి నమస్కారం. శ్రియమున్నిద పద్మాక్షిం, శ్రియం అంటే సంపద, పద్మాల్లాంటి కళ్ళున్న లక్ష్మీదేవి మాకు సంపద ఇవ్వు. విష్ణు వక్ష స్థలస్థితాం, విష్ణుమూర్తి హృదయంలో ఉన్న లక్ష్మీదేవి నీకు నమస్కారం అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ ఒక్క శ్లోకం చదువుకొని శ్రావణ మాసంలో దీపం పెడితే కాలి అందెలు కల్లు కల్లుమని లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఇలా ఈ పరిహారాలు పాటించండి, లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.